హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ అంటే ఎవరైతే రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. డబ్బులు రాని వాళ్ళందరికీ కూడా ఈ మే నెలలో డబ్బులు విడుదల చేయబోతున్నారు. అసలు ఇప్పటి వరకు డబ్బులు ఎందుకు పడలేదు, ప్రభుత్వం గ్యాస్ ఏజెన్సీలకు డబ్బులు విడుదల చేసిందా లేదా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు, పురుషులకు అందరికీ కూడా అంటే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి గ్యాస్ ఉంటే సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు కదా. అందులో భాగంగానే మొదటి సిలిండర్ అనేది మార్చి 31వ తేదీ వరకు డబ్బులు విడుదల చేశారు. ఇక రెండో సిలిండర్కి సంబంధించి ఏప్రిల్ 1వ తేదీ నుంచి బుక్ చేసుకోమని చెప్పారు. అంటే ఏప్రిల్ 1వ తేదీ నుంచి జూన్ ఎండింగ్ వరకు ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చని చెప్పారు. సో చాలామంది రెండో ఉచిత సిలిండర్ బుక్ చేసుకున్నారు, వాళ్ళందరికీ డబ్బులు పడలేదు. సో ఎందుకు పడలేదు ఏంటి అనేది ఇప్పుడు చూసుకుంటే గ్యాస్ బుక్ చేసిన 2-3 రోజుల్లోనే డబ్బులు జమ చేస్తామని చెప్పారు. కానీ ఈసారి మాత్రం రెండో ఉచిత సిలిండర్ డబ్బులు వేయలేదు. ఎందుకు వేయలేదంటే గనక ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వం గ్యాస్ ఏజెన్సీలకు డబ్బులు రిలీజ్ చేయలేదన్నమాట. అందుకే మనం సిలిండర్ బుక్ చేసుకున్నా కూడా మన ఖాతాలో డబ్బులు పడలేదు. సో కొంతమందికి మాత్రం డబ్బులు విడుదల చేశారు. సో ఇప్పుడు మనకు బీసీలకు రెండో ఉచిత సిలిండర్కి సంబంధించి 465 కోట్ల నిధులు విడుదల చేసింది ప్రభుత్వం. 2025 ఏప్రిల్ నుంచి జూలై వరకు ఈ నిధులు లబ్ధిదారులకు చెల్లిస్తారు. 4 నెలలకు సంబంధించి బడ్జెట్ కేటాయించారు. అలాగే దీంతో పాటు మైనార్టీలకు సంబంధించి 53 కోట్లను విడుదల చేశారు. సో మొత్తంగా అటు బీసీలకు, మైనార్టీలకు అందరికీ ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, ఓసీలకు మాత్రం సపరేట్గా డబ్బులు విడుదల చేస్తారన్నమాట. సో ఎవరైతే ఇంకా డబ్బులు రాలేదని వెయిట్ చేస్తున్నారో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇవన్నీ కూడా అనుమతులు పొంది గ్యాస్ ఏజెన్సీలకు వేయడం జరుగుతుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.